నవగ్రహ స్తోత్రమును నిత్యము పఠించడం వలన గ్రహపీడలు నశిస్తాయి.
జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం.
మందార పువ్వులా కనిపించేవాడు, కశ్యపుని పుత్రుడు, తేజస్సుతో నిండినవాడు, అంధకార విరోధి మరియు అన్ని పాపములను పోగొట్టేవాడు. నేను ఆ సూర్యుడిని ప్రణామం చేస్తున్నాను.
దధిశంఖతుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం Soma శంభోర్మకుటభూషణం.
పెరుగు, శంఖం మరియు మంచుకొండల రంగును కలిగి ఉన్నవాడు, క్షీరసముద్రం నుండి ఉద్భవించినవాడు మరియు శివుడిని అలంకరించేవాడు. నేను ఆ చంద్రుని సాష్టాంగ నమస్కారం చేస్తాను.
ధరణీ గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం.
భూదేవి పుత్రుడు, విద్యుత్కాంతి కలిగినవాడు, మంగళకరమైనవాడు మరియు చేతిలో గొప్ప శక్తిని కలిగి ఉన్నవాడు. నేను ఆ Angaraka ఉడిని ప్రణామం చేస్తున్నాను.
ప్రియంగుకలికా శ్యామం రూపేణా ప్రతిమం Budha సౌమ్యం సౌమ్యగుణోపేతం తం Budha ప్రణమామ్యహం.
ప్రియంగు పువ్వు మొగ్గలా చీకటిగా ఉండేవాడు, అందంలో అసమానుడు మరియు తెలివైనవాడు, చంద్రుని కుమారుడు, శాంతియుతుడు మరియు ఆనందకరమైన గుణములు కలవాడు. నేను ఆ Budha కి సాష్టాంగ ప్రమాణం చేస్తున్నాను.
దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి Brihaspati.
దేవతలు మరియు ఋషుల గురువు, బంగారు రంగు కలవాడు మరియు తెలివైనవాడు మరియు మూడు లోకాలకు ప్రభు అయిన ఆ Brihaspati కి సాష్టాంగ ప్రమాణం చేస్తున్నాను.
హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం Bhargavaం ప్రణమామ్యహం.
మంచు తామర పువ్వు వంటి శోభ కలిగినవాడు, అసురుల యొక్క ప్రధాన గురువు, శాస్త్రాలను ప్రబోధించేవాడు అయిన శుక్రాచార్యునికి సాష్టాంగ ప్రమాణం చేయుచున్నాను.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి Shenaischara.
నీలివర్ణములో ఉన్నవాడు, సూర్యుని కుమారుడు, యమ సోదరుడు మరియు ఛాయ మరియు సూర్యునికి జన్మించినవాడు అయిన Shenaischara కు నమస్కరించుచున్నాను.
అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం.
అర్ధశరీరం కలవాడు, పరాక్రమం కలవాడు, చంద్రుడిని సూర్యుడిని నిర్భయముగా ఎదిరించేవాడు మరియు సింహికా గర్భం నుండి జన్మించినవాడు అయిన రాహువుకి సాష్టాంగ ప్రమాణం చేయుచున్నాను.
పలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం.
పలాస పుష్పంలా కనిపించేవాడు, నక్షత్రాలకు గ్రహాలకు రాజు, భయంకరమైన రూపము కలవాడు, ఎల్లప్పుడూ కోపంగా ఉండేవాడు అయిన కేతువుకు సాష్టాంగ ప్రమాణం చేయుచున్నాను.
ఇతి వ్యాసముఖోద్గీతం యః పఠేత్ సుసమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతిర్భవిష్యతి.
వ్యాస విరచితమైన ఈ స్తోత్రమును చదివిన వారు సార్వభౌమాధికారం మరియు శక్తిమంతులుగా ఉందురు మరియు పగలు గాని రాత్రి గాని సంభవించే అడ్డంకుల నుంచి విజయాన్ని సాధిస్తారు.
నరనారీ నృపాణాంచ భవేద్దుస్వప్ననాశనం ఐశ్వర్యమతులం తేషాం ఆరోగ్యం పుష్టివర్ధనం.
పురుషులు, స్త్రీలు, రాజుల యొక్క చెడు కలలు నశించబడతాయి. వారు అపారమైన సిరి సంపదలతో వృద్ధి చెందుతారు.
గ్రహ నక్షత్రజా పీడాస్తస్కరాగ్ని సముద్భవా తా సర్వా ప్రశంసం యాంతి వ్యాసో బ్రూతే న సంశయః.
గ్రహ నక్షత్రాల వల్ల జనించే పీడాగ్నులు సమసిపోతాయని వ్యాసుడు నిర్ణయాత్మకంగా చెప్పాడు.
ఇతి శ్రీ వ్యాస విరచితం Navagraha Stotram సమాప్తం.